అందరికీ నమస్కారము. ఇంకా టమాటా బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాము. మనకు టమాటాలు అయితే గట్టిగా ఉండాలి, ఎర్రగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండాలి. ఇంకా పెద్ద సైజ్ అయినా మంచిగానే ఉంటుంది. ఇలా మనం బజ్జీ పిండిలాగా శనగపిండి కలిపేసుకోవాలి. మిరపకాయ బజ్జీ, వంకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, బోండా వేరు, బజ్జీ వేరు. బోండాలు అంటే బోండాలే, బజ్జీ అంటే బజ్జీ. ఇంకా బజ్జీ వేసే విధానం వేరు, బోండా వేసే విధానం వేరు. పిండి కూడా కొంచెం కలపడం తేడా ఉంటుంది దానికి దీనికి. ఇలా శనగపిండి దీనికి కొలత అంటే ఏం లేదు, మనం ఎన్ని చేసుకుంటానో అనే దాన్ని బట్టి కలిపేసుకోవాలి. కొంచెం వంట సోడా, పసుపు, తగినంత సాల్ట్, ఓమ వేసేసి మంచిగా పిండి కలుపుకోవాలి బజ్జి పిండిలాగా. ముందైతే ఇవన్నీ కలిసేలాగా ఇలా అంటే రబ్ చేస్తే పిండి చాలా బాగా వస్తుంది. మనం సోడా తగ్గించేసుకున్నా కానీ మంచిగా వస్తాయి గుల్లగా. ఇలా కలిపి ఇలా మొత్తం వేసిన తర్వాత పొడి పిండిని ఇలా అనుకున్న తర్వాత మనము వాటర్ పోసి కలిపేసుకోవాలి. వాటర్ పోసి కలిపినాక కూడా మనం కలపగానే బజ్జీలు వేయకూడదు. పిండి పది నిమిషాలు పక్కకు పెట్టేసుకోవాలి కలిపిన బజ్జీల పిండిని. అప్పుడే బజ్జీ మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇలా మొత్తం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా మంచిగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. మనం కలిపేటప్పుడు కూడా ఇలా ఊరికే తిప్పితే మనము ఎగ్ బీట్ చేసినట్టుగా పిండి టేస్ట్ వస్తుంది అని అంటారు పెద్దవాళ్ళు అయితే. ఇలా కలపాలి. కలిపిన తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. కలపగానే వేయకూడదు అని అంటారు. ఇలా కొంచెం చిక్కగా కూడా కలుపుకోవచ్చు మనకు. ఇంకా ఈ టమాటాలు అయితే మనకు గట్టిగా తీసేసుకోవాలి, ఎర్రవి తీసుకోవాలి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా రౌండ్ కట్ చేసేసుకోవాలి. ఆ కొస ఈ కొస తీసేయాలి. అంత పెద్ద రౌండ్ రాదు కొసలు కట్ చేస్తే. కొసకే కొస ముక్కలు అయితే తీసేసి మధ్య ఇంకా పెద్ద టమాటా అయితే బాగానే ఉంటుంది. ఇలా కొంచెం కొస తీసేసి మళ్ళీ ఆ మధ్య ఒక రెండు మూడు పీసులు కట్ చేసుకుంటే సరిపోతుంది. బాగా మందం కాకుండా ఇప్పుడు కట్ చేస్తూ ఉంటేనైతే ఒక్కొక్కటి మందం వస్తుంది, ఒక్కొక్కటి పలచగా వస్తుంది. ఇలా కట్ చేసేసుకొని మనము ఆ మధ్యలో అయితే హోల్స్ రాకుండా రెండు గుండె తాగా లాగా చూసుకోవాలి ముక్క. మనకు కొంచెము ఆ గింజలు పోయి హోల్స్ లాగా ఉన్నదంటే పిండి ఆగట్లేదు. ఇలా హోల్స్ లాగా ఉంటే పిండి ఆగట్లేదు అన్నట్టు. మనకు మధ్యలో రెండు ఉండాలి టమాటా మొత్తం హోల్స్ కాకుండా, గింజలు మొత్తం కిందికి గారిపోకుండా, అంటే కొంచెం టమాటా గట్టిగా ఉంటే కారిపోకుండా ముక్క గట్టిగా ఉంటుంది అన్నట్టు. అది చూసి చేసుకుంటే సరిపోతుంది. హోల్స్ ఉంటే ఆ గింజలు పడిపోతే <laughs> మధ్యలో హోల్స్ ఉండి కొంచెం బజ్జీ హోల్లాగా వచ్చేస్తుంది ఆడ పిండి పట్టుకోక.
ఈ టమాటా బజ్జీని కూడా ఈ రకంగా చేసిన తర్వాత మనం ఎన్నో రకాలు చేసుకోవచ్చు. మళ్ళీ వీటిని స్నాక్స్ లాగా మళ్ళీ మార్చి మార్చి మనం రెడీ చేసుకోవచ్చు. అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో చూసేద్దాము. మనకైతే చాలా రోజుల కింద ఈ వీడియో మనకు బచ్చల ఆకులతో చేసిన బజ్జీల వీడియో ఉంది, ఆలు బజ్జీది ఉన్నది, ఆలు బోండాది ఉన్నది. ఇంకా అప్పుడో రకం అప్పుడో రకం ఇప్పుడు కూడా వెరైటీస్ చూసేద్దాము. ఇప్పుడైతే ఈ టమాటా బజ్జీ చాలా టేస్ట్ ఉన్నది. ఇలా పిల్లలు స్కూల్ నుండి రాగానే ఒక రెండు వేసి ఇచ్చినామంటే పొట్ట నిండిపోతుంది మనకు, పిల్లలకి వాళ్ళైనా పిల్లలైనా. చలికాలం అయితేనేమో స్పైసీగా తినాలనిపిస్తుంది. సమ్మర్లో ఇలాంటి బజ్జీలు అయితే ఎన్నైనా తినచ్చు. స్నాక్స్ లాగా పిల్లలకి ఎంత బాగా పనిచేస్తుంది. ఫాస్ట్ ఫాస్ట్గా తొందరగా అయిపోయే పని ఇది. ఎప్పుడు కొంచెం శనగపిండి ఇంట్లో రెడీగా ఉన్నదంటే అయిపోతుంది మనకు. ఈ టమాటా బజ్జీ అయితే ఇలా వచ్చింది. టేస్ట్ కూడా బాగున్నది. పిల్లలకు అప్పుడప్పుడు మనం చేసి పెట్టవచ్చు. మనకు వాళ్ళు అడగగానే చేసేలాగా. మనకు ఏంటంటే టమాటాలు అయితే తప్పనిసరి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాయి. ఈ టమాటా బజ్జీ చేసినామంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, ఇంకెలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా ఇందులో మనం ఫుడ్ కలర్ ఇట్లా ఏం వేసుకోవట్లేదు కాబట్టి ఇంకా అప్పుడప్పుడు చేసి పెట్టడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. షార్ట్ వీడియోస్ కూడా ఫుల్ ఉన్నాయి వెరైటీస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.